ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో మాఘమాసం విశిష్టత గురించి తెలుసుకుందాము. హిందువులు కార్తీక మాసం తర్వాత అంత ప్రాముఖ్యత మాఘమాసానికి ఇస్తారు. మాఘ నక్షత్రంలో చంద్రుడు ఉండే కాలం కనుక దీనిని మాఘమాసం అనే పేరు వచ్చింది. అంతేకాదు, ఈ నెలలోనే ఆ పరమేశ్వరుడు లింగ రూపం ధరించాడని ప్రతీతి. ఇక సంస్కృతంలో మాఘం అంటే యజ్ఞము అనే అర్థం. అందుకే యజ్ఞ యాగాది క్రతువులకు ఈ మాసం ఎంతో శ్రేష్టమైనదిగా పండితులు చెప్తూ ఉంటారు. మాఘమాసంలో నదీ స్నాన ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ నెలలో తెల్లవారుజామున నదులలో లేదా చెరువులలో స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదమని నమ్ముతారు. మాఘ స్నానం వల్ల పాపాలు తొలగిపోతాయని పురాణాలు చెప్తున్నాయి. మాఘ స్నాన మహత్యాన్ని బ్రహ్మాండ పురాణంలో సైతం వివరించారు. మృకండు మహర్షి మనస్విల్ల మాఘస్నాన పుణ్యఫలం వల్లే వారి కుమారుడైన మార్కండేయుడు మృత్యువును జయించాడని చెప్తారు. మరో పురాణ కథనం ప్రకారము పూర్వము ఓ గంధర్వుడు ఉండేవాడు. ఆ గంధర్వుడికి అన్నీ బాగానే ఉన్నా ముఖం మాత్రం పూర్వజన్మ కర్మ వల్ల వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. తనకు అన్ని సంపదలు అన్ని శక్తులు ఉన్న ముఖం మాత్రం పులి ముఖాన్ని తలపించేలా వికారంగా ఉందని, ఏం చేసినా అది పోవడం లేదని అన్నాడు. గంధర్వుడు వ్యధను గమనించిన మహర్షి అది మాఘమాసం అయినందువల్ల వెంటనే వెళ్ళి గంగానదిలో స్నానం చేసి దాన ధర్మాలు చేస్తే పాపాలు వాటి వల్ల సంక్రమించే వ్యధలు నశిస్తాయని చెప్పాడు. వెంటనే గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి మాఘ స్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి ఆ గంధర్వుడికి ముఖం అందంగా తయారైందని చెప్తారు. ఈ మాసంలోని ఉదయాన్నే దీపారాధన, నువ్వులతో హోమము, నువ్వుల దానము, నువ్వుల భక్షణం చేస్తే శుభ ఫలితాలు పొందుతారు. మాఘమాసంలోని పండుగలు. వసంత పంచమి. మాఘశుద్ధ పంచమి రోజున హిందువులు వసంత పంచమిని జరుపుకుంటారు. పురాణాల ప్రకారము ఈ రోజున సరస్వతీదేవి జన్మించిందని చెప్తూ ఉంటారు. రథసప్తమి. ఈ రోజున సూర్య భగవానుడు జన్మించాడని చెప్తారు. రథసప్తమి రోజు సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే మంచిదని హిందువులు నమ్ముతారు. భీష్మాష్టమి. మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు స్వచ్ఛంద మరణం పొందాడని పురాణాలు చెప్తున్నాయి. అందుకే మాఘ స్నానానంతరము భీష్మునికి తర్పణం చేయాలి.
భీష్మ ఏకాదశి భీష్ముడు చనిపోయిన వెంటనే వచ్చిన ఏకాదశి అని అర్థం. భీష్ముడి మీద గౌరవం వల్ల ఈ ఏకాదశిని ఆయన పేరుతో పిలుస్తారు. మహాశివరాత్రి సాధారణంగా మాఘ బహుళ చతుర్దశి రోజున వస్తుంది. శివారాధనకు ఇది పరమ పవిత్రమైన రోజు. మాఘ పూర్ణిమ సంవత్సరంలో వచ్చే 12 పూర్ణిమలలో మాఘ పూర్ణిమ అత్యంత విశేషమైనది. దీనిని మహామాఘి అని కూడా అంటారు. ఈరోజు శివకేశవులిద్దరికీ ప్రీతికరమైనది. ఈ మాసంలో చలి తీవ్రత తగ్గుతూ వసంతకాలం ప్రారంభమవుతుంది. అందుకే ఈ సమయంలో నువ్వులు, బెల్లం వంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల శరీరానికి శక్తి లభిస్తుంది. ఆధ్యాత్మిక క్రతువుల ద్వారా మనసుకు ప్రశాంతత, తెల్లవారుజామున స్నానాల ద్వారా శరీరానికి నూతన ఉత్తేజం లభిస్తాయి. ఈ మాసంలో ముల్లంగి దుంపలను తినకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, వీలైనంత వరకు మంచంపై పడుకోకూడదు. ఇక ఈ మాసంలో నువ్వులలో చక్కెరను కలుపుకొని తింటే మంచి ఫలితం ఉంటుంది. అంతేకాదు, నువ్వులను ఇతరులకు దానం చేస్తే పుణ్యం దక్కుతుంది.